హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivas valmiki. మీ సందేహం నా సమాధానంలో పార్ట్ 11 చూద్దామండి. ఇక్కడ శ్రీరామమూర్తి గారు, లింగాలపాడు విలేజ్, వజ్రపు కొత్తూరు మండలం, శ్రీకాకుళం నుంచి ఈ 5 పేర్లు పంపించున్నారు. వీరి యొక్క జన్మ వైబ్రేషన్స్ ఏంటి అనేది చూద్దామండి. మొదటగా శ్రీరామూర్తి గారు, సార్ మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 5/9 RP2. Jatin యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 3 RP8. Hasmith యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 5/7 RP4. Dilleswari యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 5/7 RP8. Hemarao యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 6/7 RP9. ఇక వీరి గురించి చూస్తే 10/9/1975, 10వ తేదీలో జన్మించినందువల్ల వీరికి ఆర్థికంగా కానీ వివాహ పరంగా కానీ కొంచెం స్ట్రగుల్ కనిపిస్తుంది. ఇక వీరి యొక్క ప్యాటర్న్ చూసినట్లయితే 1945, ఇది వీరి యొక్క ప్యాటర్న్. ఈ ప్యాటర్న్లో మీ యొక్క ప్యాటర్న్లో డెడ్ యాంటీ నెంబర్స్, తర్వాత వీక్ నెంబర్స్, కూల్ నెంబర్స్ ఏమీ లేవండి. మీ ప్యాటర్న్ ప్రకారం మీకు చాలా అద్భుతమైనటువంటి లైఫ్ కంపల్సరీగా ఉంటుంది. ఒకవేళ ఏదన్నా మీకు డిస్టర్బెన్స్ ఎదురయ్యాయంటే అది మీ మ్యారేజ్ డేట్ వల్ల, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వల్ల, మీ చిల్డ్రన్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వల్ల మాత్రమే ఉంటుంది. లేదంటే మీ పేరులో ఉన్నటువంటి నెగిటివ్ ఫోర్స్ దీన్ని ఇంత మంచి ప్యాటర్న్ యొక్క ప్రభావాన్ని చెడగొడుతూ ఉంటుంది. కాబట్టి మీరు మీ నేమ్ అనేది దీనికి సూటబుల్గా ఉండేలాగా మంచి వైబ్రేషన్లో చేయించుకోవటం బెటర్. ఇక జతిన్ యొక్క చూస్తే ప్యాటర్న్ 5973, 5973. దీనిలో చూసినట్లయితే ఇక్కడ 73 డెడ్ యాంటీ కనిపిస్తున్నాయి. అంటే ఇది ఎప్పుడు వస్తుంది? ఇది 31 నుంచి, అంటే 31లో ఒక 7 ఇయర్స్ లెస్ చేస్తే 23 ఇయర్స్ నుంచి దీని ప్రభావం పడుతుంది. అంటే వీరికి జతిన్కి వచ్చేసి ఎడ్యుకేషన్ బాగుంటుంది, బాల్యం బాగుంటుంది. అలా బాగుంటుంది అంటే వీరి పేరెంట్స్ కూడా బాగుంటుందని అర్థం. ఇక వీరికి 23 నుంచి వీరికి స్ట్రగుల్ ఉంటుంది. అదేంటంటే లైఫ్లో సెటిల్ అవ్వడం ప్లస్ మ్యారేజ్ లైఫ్. కాబట్టి ఇక్కడ మనం వీరికి దీనికి ఖచ్చితమైనటువంటి వైబ్రేషన్తో నేముంటే వీరికి బెటర్. ఇక హస్మిత్ చూస్తే 9314, 9314 ఇది ప్యాటర్న్లో ఉన్నారు. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది.
కాబట్టి దీనిలో డెడ్ యాంటీ నెంబర్స్ లేవు. 3 అనే కూల్ నెంబర్ ఉన్నా అది 16 నుంచి 30 వరకు కొంత హెల్త్ ప్రాబ్లం మాత్రమే ఇస్తుంది, కానీ గ్రోతింగ్ బాగుంటుంది. అయితే ఈ గ్రోత్ని వీరి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ యొక్క నేమ్స్ చెడగొట్టేలాగా ఉండకూడదు. అంటే బ్రదర్స్ యొక్క నేమ్ కానీ ఇవన్నీ చెడగొట్టేలా ఉండకూడదు. కాబట్టి అది కనుక కరెక్ట్గా చూసుకుంటే వీరి లైఫ్ అంతా బాగుంటుంది. ఇక ఢిల్లేశ్వరి, ఈమె యొక్క ప్యాటర్న్ చూస్తే 5 6 5 7 5 6 5 7 ఇది వీరి ప్యాటర్న్. వీరి ప్యాటర్న్లో రెండు ఫైవ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు ఫైవ్స్ ఉండటం వల్ల వీరికి సంతానము యొక్క ప్రాబ్లం కొంత కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ పేరు కరెక్ట్గా ఉంటే ఆ యొక్క సొల్యూషన్ పోతుంది. ఇక అంతకు మించి అంతా ఓకే, బాగుంది. ఇక ఇక్కడ హేమారావు గారు చూస్తే 9 6 8 5 9 6 8 5. దీంట్లో కూడా మనకి ఎక్కడా కూడా డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, కానీ ఒక కూల్ నెంబరు ఒక వీక్ నెంబరు ఉంది. ఇది 16 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉంటుంది. కాబట్టి ఈ 16 నుంచి 45 సంవత్సరాల మధ్య కొంత హెల్త్ ప్రాబ్లము మరియు కొంత ఎకనామికల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంది. ఇది సార్ క్లుప్తంగా. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ త్రివిక్రమరెడ్డి, కడప నుంచి 26/11/1992 9:47 PM. Trivikrama Reddy గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 3/7, RP 7. ఇక మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూస్తే 8 2 3 4 8 2 3 4. దీంట్లో 8 3 డెడ్ యాంటీ. ఈ యొక్క డెడ్ యాంటీ ప్రభావం ఎక్కడెక్కడ ఉంటుంది మీకు అంటే బై బర్త్ 15 ఇయర్స్ లోపు అండ్ ఇక్కడికి వచ్చేసి 23 to 38 years మధ్య ఈ యొక్క ప్రభావం మీకు చూపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ హెల్త్ ప్రభావం చూపిస్తుంది, ఇక్కడేమో స్థిరత్వం లేకపోవడం చూపిస్తుంది. ఒక్కొక్కసారి ఇక్కడ కూడా హెల్త్ ప్రభావం అటాక్ అయ్యే సందర్భం కూడా ఉంటుంది. అలాగే 2 అనేది వీక్ నెంబరు. సో 45 ఇయర్స్ వరకు నో యూస్, 45 ఇయర్స్ వరకు ఎట్టి పరిస్థితిలో బాగుండే అవకాశం లేదు. ఇక మీ యొక్క నేమ్ గనక బీకేఎంలతో గనక స్టార్ట్ అయితే చాలా బెటర్ అనమాట. బీకేఎంలతో స్టార్ట్ అయి ఉండాలి. అలా స్టార్ట్ అయ్యి సరైన వైబ్రేషన్, సరైనటువంటి ఫ్రీక్వెన్సీ, జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉండటం, ఇవన్నీ కూడా సమకూరితే ఇక్కడ నుంచే బాగుండే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం ఇది బాగా ఇబ్బంది అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ లోపే మంచి కెరియర్లో సెట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. నెక్స్ట్ ఫ్యామిలీ లైఫ్ కూడా సెటిల్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మంచి వైబ్రేషన్ గల నేమ్ తీసుకోవడం చాలా అవసరం. నెక్స్ట్ నేమ్ చూస్తే సాయి కుమార్ రెడ్డి, 31/1/2000, 12:30 PM, Mahabub Nagar. Sai Kumar Reddy గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్ ఇండెక్స్ 6/9, RP 2. ఇక మీ యొక్క ప్యాటర్న్ చూసినట్లయితే 3 1 2 6, 3 1 2 6. దీంట్లో 16 డెడ్ యాంటీ. ఈ 16 డెడ్ యాంటీ యొక్క ప్రభావం వచ్చేసి 7 to 22 years and 38 to 63 years ఇక్కడ ఈ ప్రభావం పడుతుంది. ఇక్కడ మీకు 3 అనే కూల్ నెంబర్ ఉంది, 2 అనే వీక్ నెంబర్ ఉంది, ఒక డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంది. కాబట్టి లైఫ్లో బాల్యము కానీ, విద్యాభ్యాసము కానీ, ఫ్యామిలీ లైఫ్ కానీ, లైఫ్లో సెటిల్ అవ్వడం కానీ ఎక్కడా కూడా పొంతన ఉండేలాగా లేదు. దీని ప్రకారం మీకు కనుక అది రెక్టిఫై అవ్వాలంటే మీరు సి లేదా ఎల్తో మీ నేమ్ ఉండాలి. సి లేదా ఎల్తో మీ నేమ్ స్టార్ట్ అవ్వాలి. తర్వాత వచ్చేసి తగినంత వైబ్రేషన్ ఉండాలి. ఈ కుమార్లో మారు వంటి పురోనాలజీ నెగిటివ్స్ ఉండకూడదు. ఎందుకంటే ఇలా ఉన్న జాతకానికి అవి కూడా తోడైతే ఇంకా ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ నవీన్ కుమార్, 3/10/1994, 10:30 నుంచి 11:30 మధ్యలో ఈవినింగ్ నైట్ మిర్యాలగూడలో జన్మించారు. నవీన్ కుమార్ గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 1/5, RP 7. ఇక మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూసినట్లయితే 3159, 3159. ఇక్కడ చూస్తే మీకు చక్కగా డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, ప్యాటర్న్ బాగుంది. మొదట 15 సంవత్సరాలు చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ తప్ప మొత్తం లైఫ్ అంతా కూడా అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉండాలి ఎట్టి పరిస్థితిలో. అయితే మిమ్మల్ని ఏదన్నా డిస్టర్బ్ చేస్తుంది అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వచ్చినటువంటి ఆ మ్యారేజీ డేటు, తర్వాత లైఫ్ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, లేదంటే చిల్డ్రన్స్, ఇదంతా మ్యారేజ్ అయి ఉంటే. మ్యారేజ్ అవ్వకపోతే కేవలం మీ పేరులో ఉన్నటువంటి ఆ నెగిటివ్ వైబ్రేషనే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా కుమార్లో ఉన్న మారుంది చూసారా, ఇది పురాణాలజీ ప్రకారం మీకు హై వోల్టేజ్ నెగిటివ్ని ఇచ్చి మీకు బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఈలోపే మీకు మ్యారేజ్ అయి ఉంటే ఆ మ్యారేజీ మ్యాచింగ్ కూడా సరైనది దొరికేలాగా చేయదు, ఇబ్బంది అవుతుంది. ఇప్పటికీ మ్యారేజ్ అవ్వకపోవటం మంచిది. మ్యారేజ్ అవ్వడానికి ముందే మీరు నేమ్లో మంచి వైబ్రేషన్ పెట్టుకొని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీకు ఇప్పటికే మ్యారేజ్ అయి ఉంటే మాత్రం ఆ యొక్క మ్యారేజ్ డేటు, చిల్డ్రన్స్ వాటిని బట్టి వివరించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వెంకటరమణారెడ్డి, 2/9/1989, 6:45 AM, Tirupati. ఈయన ఆదిలాబాద్ నుండి చేశారు, అంటే పుట్టింది తిరుపతి. ఈయన యొక్క వెంకటరమణారెడ్డి గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 1/5, RP 1 అండి. ఆ తర్వాత పోయి మీ యొక్క ప్యాటర్న్ చూస్తే 2 9 9 2 2992. ఇందులో 29 డెడ్ యాంటీ, 92 డెడ్ యాంటీ, తర్వాత 2 2 కూడా వీక్ నెంబర్స్. సో రెండు జతల డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయి, అలాగే రెండు వీక్ నెంబర్స్ ఉన్నాయి. 31 నుంచి 38 మధ్య మాత్రమే సమ్ బెటర్ మీ లైఫ్. 31 నుంచి 38, 31 అంటే మీకు వచ్చేసి 89 నుంచి చూస్తే 2020 నుంచి 2028 వరకు ఒక్క 8 సంవత్సరాలు మాత్రమే మీ లైఫ్లో బాగుంటుంది. ఇక లైఫ్ అంతా కూడా బాగుండదు. అయితే ఈ 8 సంవత్సరాలు బాగున్న 8 సంవత్సరాలు మీరు హ్యాపీగా ఉండాలంటే, ఆర్థికంగా బాగా పుంజుకోవాలంటే ఈ యొక్క నేమ్ అనేది మీకు మంచి వైబ్రేషన్లో ఉండగలగాలి. యాక్చువల్గా మీ యొక్క నేమ్ అనేది BKM, వీటితో కనుక స్టార్ట్ అయితే మీకు బాగుండి ఉండేది. అలా స్టార్ట్ అవ్వలేదు, వీతో స్టార్ట్ అయింది. ఆ వి వచ్చేసి మీకు ఆ న్యూట్రల్ నెంబర్ అవుద్ది, అది గుడ్ నెంబర్ అవ్వదు, బ్యాడ్ నెంబర్ అవ్వదు, న్యూట్రల్ నెంబర్ అవుద్ది. సో BKMLతో కనుక స్టార్ట్ చేసి మంచి వైబ్రేషన్లో మీ నేముని కనుక మనం సరి చేసుకున్నట్లయితే మీ లైఫ్ బాగుండే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒకవేళ ఇక్కడ మనకి నెక్స్ట్ వెంకట మేఘన డేట్ ఆఫ్ బర్త్ 12/5/2000, 7:20 AM నుంచి 7:40 AM మధ్యలో కడప అంటే వీరు కందుకూరు నుంచి ఇచ్చున్నారు. ఇకపోతే వెంకట మేఘన గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 1/9 RP 6. మీ యొక్క ప్యాటర్న్ కనుక చూసినట్లయితే 3521 3521. దీంట్లో డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, కానీ 12th డేట్లో పుట్టిన వాళ్ళలో చాలామంది ఆర్థికంగా కానీ లేదా మానసికంగా కానీ అట్లా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వీరి వల్ల వారి ఫ్యామిలీ కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఎక్కువ శాతం. ఓకే, ఇక్కడ 3521లో ఎక్కడ డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, కానీ ఫస్ట్ ఒక వీక్ నెంబరు, తర్వాత మళ్ళీ ఫస్ట్ ఒక కూల్ నెంబరు, తర్వాత ఒక వీక్ నెంబరు ఉంది. దీనివల్ల మహా అయితే 15 ఇయర్స్ లోపు కొంత ఆరోగ్యం బాగలేకపోవటం, 31 నుంచి 45 మధ్య కెరియర్లో బాగా స్ట్రగుల్ రావటం అనేది మనకి ఇక్కడ సూచిస్తుంది. కాబట్టి నేమ్ అనేది వీటికి ఈ యొక్క ప్యాటర్న్ని కొంచెం పాజిటివ్ వేలో మార్చేలాగా చేసుకున్న తర్వాత మ్యారేజీ అవి చేసుకొని, మ్యారేజ్ చేసుకొని మంచి సెటిల్ అయితే అప్పుడు బాగుంటుంది. ఈ లోపే కనుక మ్యారేజ్ చేసుకుంటే ఆ సరైన మ్యాచింగ్ లభించక కొంత స్ట్రగుల్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మ్యాచెస్ కూడా కొన్ని అకారణంగా వెనక్కి పోవటం కూడా జరుగుతుంది.